నా పేరు షేక్ మొహమ్మద్ మక్బూల్. నా నివాసం వచ్చేసి హొసలి విలేజ్. నేను పుట్టి పెరిగింది హైదరాబాద్. నా నివాసం వచ్చేసి హొసలి విలేజ్, న్యాల్కల్ మండల్, జహీరాబాద్ తాలూకా. నేను పుట్టి పెరిగింది హైదరాబాద్. నేను ఉండేది హైదరాబాదే. నా ల్యాండ్ ఉంది, ఇప్పుడు దాకా నేను అమ్మలేదు. నేను అమ్మనికి పోతే సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో వచ్చేసి లీస్ట్లో అది సర్వే నెంబర్ రాసి పెట్టారు, ఈ ల్యాండ్ రిజిస్టర్ చేయకూడదని. నాకు 70 lakh rupees per acre అడిగారు. కానీ ఆ భయంకి రిజిస్టర్ కావట్లేదని కొనేటోళ్ళు కొనలేదు. అప్పుడు నేనేం చేసిన అంటే 1 ఇయర్ బ్యాక్ సరెండర్ అయిపోయినా నిమ్స్కి. సరే నా ల్యాండ్ కూడా ఇచ్చేస్తానని సరెండర్ అయిపోయినా. అయిపోయిన తర్వాత డాక్యుమెంట్స్ సబ్మిట్ చేశారు మా లాయరు, ఎవరైతే సబ్మిట్ చేశారు పాస్బుక్, బ్యాంక్ పాస్బుక్ అన్నీ చేశారు. చేస్తే 1 ఇయర్ నుంచి నాకు ఇంత నానా బాధలు పెట్టారు వీళ్ళు. ఇవాళ రండి, వారంలో రండి, 15 రోజులు రండి, ఇట్లా రండి, ఆ బడ్జెట్ రాలేదు, ఈ బడ్జెట్ రాలేదు. ఆల్రెడీ 1 ఇయర్ బ్యాక్ నా తమ్మునికి డబ్బులు ఇచ్చారు. నా తమ్మునికి అవార్డులో పేరు వచ్చింది. ఒక్కటే సర్వే నెంబర్, నా పేరు ఎట్లా రాదు, మీ పేరు లీస్ట్లో లేదు అట్లా అని తింపి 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 మే 6వ తారీఖుకి నాకు డబ్బులు ఇచ్చారు. నా మనసులో ఏమనుకున్నా అంటే, నేను హైదరాబాద్లో పుట్టి పెరిగి చదువుకొని నేనెంత బలి అయినాను, ఈ ఫార్మర్సు అమాయకులు, వాళ్ళకి ఏమీ తెలియదు, ధోతి కట్టుకుని చెట్టు కింద వచ్చి కూర్చొని కూర్చొని సాయంత్రం ఇంటికి వెళ్తున్నారే, వాళ్ళకి ఎంత బాధ పెడుతున్నారు వీళ్ళు. నా మనసులో అనుకున్నా వీళ్ళకి సస్పెండ్ చేపియాలి మనసులో అప్పుడే అనుకున్నా. అయితే ఫస్ట్ నాకు 5 లాక్ అడిగారు. 5 లాక్ ఇవ్వండి, రేపు చెక్ ఇస్తాం. నేను ఇవ్వను. తర్వాత 3 లక్షలు నేను ఇవ్వను. తర్వాత 1.5 లక్ష నేను ఇవ్వను. లాస్ట్కి ఫైనల్ నాకు 6వ తారీఖు రోజు చెక్ ఇచ్చేటోడు 75 లాక్కి అగ్రి అయినారు, 75,000కి. నేను సరే ఎస్ చెక్ అన్నా రాని అని 75,000కి అగ్రి అయినా. ఇస్తా ఇస్తా అని, ఎప్పుడు ఇస్తావు అంటే నీ నమ్మకం ఏంటి అన్నారు. నమ్మకం ఏంటి అంటే సార్ నా పేరు మక్బూల్ ఉంది, నాది ఒక్కటే మాట ఉంటే మాట కట్టుబడి ఉంటాను. సాయంత్రం 8:30కి అకౌంట్లో రాగానే క్లియరెన్స్ కాగానే మీకు ఇచ్చిపోతాను హైదరాబాద్ నుంచి. 9 గంటలకు సతీష్ ఫోన్ చేశాడు నాకు. ఏమైంది మక్బూల్ అంటే, సార్ అకౌంట్లో పడలేదంటే పొద్దున్న దాకా వచ్చేస్తేలే అన్నారు. నేను వచ్చేస్తే వచ్చి ఇచ్చాను సార్, నేను జహీరాబాద్లో ఉన్నా ఇచ్చేస్తానని చెప్పాను. నేను మళ్ళీ రాలేదు, నా హెల్త్ బాగలేకుంటే నేను రాలేక మళ్ళీ 15 రోజుల తర్వాత వచ్చాను. వచ్చేసారి డబ్బులు నా దగ్గర మొత్తం అయిపోయినాయి, నేను అప్పులలో కట్టేశాను, నాతో డబ్బులు లేవు. ఒక ఫ్లాట్ ఉంది నాది డ్రైవర్ కాలనీలో, అది అమ్మి మీకు ఇస్తానన్న.
ఎప్పుడు వారం కితా వచ్చి, 20 రోజుల కితా వచ్చి అంటే సరే ఇచ్చేయి అన్నారు. ఎవరికి ఇవ్వాలి సార్ అంటే నా డబ్బులు నాకు ఇచ్చేయి, స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ నా డబ్బులు నాకు ఇచ్చే, సతీష్కి నువ్వు మాట్లాడుకో. సరే సార్ అన్న. సరే సార్ అని నేనేం చేసిన అంటే డీసీపీ ఎక్కడ హైదరాబాద్లో డీసీపీ కంప్లైంట్ పెడితే డీసీపీ ఇమీడియట్ ఫైల్ ఫార్వర్డ్ చేశారు. సుదర్శన్ నాకు డిఎస్పీ బాగా కోఆపరేట్ చేశారు. నేను ఈరోజు వాళ్ళకి డబ్బులు ఇచ్చడం జరిగింది. సతీష్కి 15,000, స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ 50,000. అది నా ఉద్దేశం ఏంటంటే ఆయనకు పసాన్ చేయాలని, ఆయనతో నాకు పగ లేదు, ఆయన నాకు ఇది లేదు, అపోజిట్ లేదు. ఏంటి అంటే బీదోళ్ళు బలి కావద్దు, గరీబోళ్ళకి బలి కావద్దు. గరీబోళ్ళు చాలా వాళ్ళకి ఏమీ తెలియదు, అమాయకులు వాళ్ళు. అందుకోసానికి స్టెప్ తీసుకున్నాను. Thank you.
నా పేరు సుదర్శన్ అండి, DSP anti corruption bureau, Medak range. 6వ తారీఖు మాకు ఒక కంప్లైంట్ వస్తుంది. ఏమని అంటే ఆయనది 3 acres 21 guntas NIMZ, national industrial manufacturing జోన్కి government acquire చేస్తుంది అన్నమాట. దానికి కానీ 52 లక్షల చిల్లర గవర్నమెంట్ నుంచి వెళ్ళి డబ్బులు వస్తాయి. ఆయన డిమాండ్ ఆయన అకౌంట్లో జమ అవుతాయి, ఆర్టీజీఎస్ ద్వారా జమ అయిన తర్వాత వీళ్ళు ఎవరు మన డిప్యూటీ స్పెషల్ కలెక్టర్ రాజారెడ్డి గారు, డిప్యూటీ తహసీల్దార్ సతీష్, డ్రైవర్ దుర్గయ్య, వీళ్ళు ఏం చేస్తారు, మీకు పని చేయించినాం కదా, దాన్ని పని చేయించినందుకు AO1 అంటారు ఈయన, deputy collector, deputy special collector land acquisition Satish గారు, ఆయన 50,000 డిమాండ్ చేస్తారు.
Satish?
No no, Rajareddy.
Okay.
And deputy tahsildar Satish 15,000 demand చేస్తారు. నేను ఇంకోటి ఏంటంటే వాళ్ళ బ్రదర్ది కూడా పని పెండింగ్ ఉంటుంది, ఆయనకు ఇంకా డబ్బులు రాలేదు. అది నేను పని చేపిస్తాను, నాకు 1,00,000 రూపాయలు ఇయ్యు సార్కి, మొత్తం 1,00,000 రూపాయలు, 75,000 మన స్పెషల్ డిప్యూటీ కలెక్టర్కి, 25,000 స్టాఫ్కి అని చెప్పేసి దుర్గయ్య మాట్లాడతారు. అది మాకు ఆన్ రికార్డ్ ఉన్నది. ఈరోజు డబ్బులు ఇవ్వడానికి పోతే నేను మన డిప్యూటీ స్పెషల్ కలెక్టర్ గారు ఏమంటారు, స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ గారు ఏమంటారంటే నేను సాయంత్రం తీసుకుంటా, ఇంటికి రమ్మని అంటారు. ఇల్లు దూరం అవుతుంది అంటే నేను మియాపూర్కి వచ్చి ఫోన్ చేస్తా, అక్కడ డబ్బులు ఇద్దు అని చెప్పేసి అన్నాడు. ఈయన మన డిప్యూటీ తహసీల్దార్ సతీష్ 15,000 తీసుకుంటాడు. ఆ విషయంలో వీళ్ళ ముగ్గురిని కూడా అరెస్ట్ చేసి కోర్టుకు పంపిస్తారు. ఇప్పుడు డిప్యూటీ తహసీల్దార్ దగ్గర 15,000 రికవర్ అయినాయి. అతని ఎడమ చేయి కూడా పాజిటివ్ రిజల్ట్స్, మన కెమికల్ టెస్ట్ చేస్తే గులాబీ కలర్ వచ్చింది. ఇంకా 50,000 ఏదైతే డిప్యూటీ తహసీల్దార్ తీసుకుంటా అన్నాడో, సారీ డిప్యూటీ స్పెషల్ కలెక్టర్ తీసుకుంటా అన్నాడో, అవి కూడా సీజ్ చేసి మొత్తం 65,000 సీజ్ చేసి
ఓకే. ఓకే.
అంటే.